పీల్చే పురుగుల నివారణకు ప్రత్యేక సూచనలు ఏంటంటే, పచ్చదోమను తట్టుకునే రకాలను సెలెక్ట్ చేసుకొని సాగు చేయాలి. ఇమిడాక్లోప్రిడ్ లేదా థయోమిథాక్సియంతో విత్తన శుద్ధి చేయటం వల్ల దాదాపు 30 రోజుల వరకు ఈ రసం పీల్చే పురుగులను అరికట్టవచ్చు. నత్రజని ఎరువులను సరైన మోతాదులో సకాలంలో వేయాలి. లేకపోతే పురుగుల ఉధృతి ఎక్కువైపోతుంది. పత్తిలో అంతర పంటగా పెసర, మినుము, సోయా చిక్కుడు, అలసంద వంటి పంటలను సాగు చేయటం ద్వారా మిత్ర పురుగులు బాగా వృద్ధి చెంది కొంతవరకు రసం పీల్చే పురుగుల నుండి కాపాడతాయి. ఇక రసం పీల్చే పురుగుల నివారణకు తొలి దశలో విచ్చలవిడిగా రసాయన మందులను పిచికారీ చేయకుండా కాండానికి మందు పూసే పద్ధతిని పాటించాలి. పత్తి పంట చుట్టూ మొక్కజొన్న లేదా జొన్న రక్షణ పంటగా 2 నుండి 3 వరుసల్లో విత్తుకోవాలి. కలుపు మొక్కలు, ముఖ్యంగా వయ్యారి భామ, తుత్తుర బెండ లాంటి కలుపు మొక్కలు చేను చుట్టూ లేకుండా చూసుకోవాలి. తెల్లదోమ నివారణకు మందుల పిచికారీతో పాటు మార్కెట్లో లభించే జిగురు పూసిన అట్టలను ఎకరానికి 10 చొప్పున అమర్చితే తెల్లదోమలు అట్టలకున్న జిగురుకు అంటుకొని చనిపోతాయి.